Yanam సమీపంలో ఓఎన్జీసీ పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ కావడంతో గోదావరి నదిలో చమురు తెట్టుకొట్టుకు వచ్చింది. ఐ.పోలవరం మండలం పరిధిలోని భైరవపాలెం సావిత్రి నగర్ వద్ద ఉదయం వేటకు వెళ్లే మత్స్యకారులు గోదావరి తీరంలో చమురు తెట్టను చూసి షాక్ అయ్యారు. దీంతో నీటిపై తేలుతున్న తెట్టను సేకరించి ప్లాస్టిక్ డబ్బాల్లో నింపుకున్నారు. మరొక వైపు ఈ తెట్టు వల్ల చేపలు చనిపోవడంతో మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐ.పోలవరం మండలం భైరవపాలెం సరిహద్దుకు ఆయిల్ తెట్టు కొట్టుకు రావడంతో అక్కడ ఉన్న స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు ముప్పై అడుగులు పైబడి మంటలు కనిపించడంతో రాత్రి సమయంలో గ్రామస్తులంతా ఆందోళనకు గురయ్యామని అన్నారు. సావిత్రి నగర్, గిరియాంపేట, దరియాలతిప్ప, భైరవపాలెం తదితర గ్రామాలు ప్రజలు ఒక్కసారిగా మంటలు వ్యాపిస్తున్న పరిస్థితిని చూసి ఏం జరిగిందో తెలియక భయానక పరిస్థితి నెలకొందన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మొత్తం చేప జల్ల అంత చచ్చిపోతుంది, మొత్తం చేప జల్ల అంతానే. రే మాట్లాడరా ఏమన్నా? మత్స్యకారులంతా నాశనం అయిపోయాం మొత్తం. తినట్టుకెళ్ళి తినట్టుకెళ్ళరా తినట్టుకెళ్ళి తిని కట్టి అదిగో తిని తిని రే అది తిని కట్టి తీయండి. అది తినలే రాయలే ఆయిలే ఆయిలే అదిగో అదిగో ఆ పైకెత్తు పైకెత్తు పైకెత్తు
ఊంపేతలేడు.
పైకెత్తరా పైకెత్తరా
పైకెత్తరా పైకెత్తరా ఇంకా
అదిగో పైకెత్తు పైకెత్తు అది పైకెత్తరా పైకెత్తరా పైకెత్తరా
అదే మొన్న చేసిన ప్రయత్నం కొంచెం ఉంటుందో.
ఏ చేతిరా చేతి రే చేతిరా రే
చెప్పరా చెప్పరా.
అని చేతి పక్క.
వీడియో వీడియోలు ఏమున్నాయా ఎక్కడన్నా నాకు వీడియో కాల్ వీడియోలు ఏముండవు, అయ్యే ఉంది అది వీడియో. వీడియో ఒకటి ఉంది, తెలుసు వాళ్ళు సిస్టమ్ మారింది, ఇందులో చేసావు. పెద్ద సిస్టమ్ సెట్టింగ్ సెట్టింగ్ బాగా పెద్ద వస్తుంది ఫోన్ కాల్స్. ఏమో ఇక్కడ బాగా వీడియో కాల్ చేస్తా, వీడియో కాల్ చూపిస్తాను. వీడియో కాల్ చేయి.
మొత్తం చేప చేప చచ్చిపోయిందండి. మొత్తం చేప చేప మొత్తం జల్ల చేపలు.
అన్ని పోను మహానుభావుడు భయన్ బాబు అలా కాపాడాడు మమ్మల్ని. ఆ కాల ఈ కాల పల్లెరకలు ఏమున్నా మాకు ఇంకా అయిపోయింది. మా సీన్ కాలిపోయినట్టే
మాట్లాడము ఈడునా బతికిపోయిందని.
మాకు ఏముండదు. కాల కాల పుట్టక ఏముండదు. సముద్రం కూడా పల్లెరకం కూడా ఉండదు.
మళ్ళీ చేప పుట్ట పుట్ట చేపలు అన్నీ తేలిపోతున్నాయి. చేపలు ఇటు ఇంక పరిశ్రమ చేపలు కట్టండి.
నాశనం అయిపోతుంది.
చిన్న తెప్పలకి ఉండవు, గోదావరి కొట్టుకుంటా పోతుంది ఇంకా ఆయిల్కి.
సముద్రం మీద కూడా ఏముండదు. అన్నీ ఇంకా మొత్తం ఏముండదు. మీరు ఏదో కూడా అంత మాకు ఏదో పరిష్కారం చేయకపోతే మొత్తం అంతా నాశనమే.
ఇంకా ఈ ఆయిల్కి జిడ్డుకి మొత్తం ఏమి ఉండదు.
ఏముండదు, ఎక్కడ ఏముండదు.
ఇంకా ఇంకా పెద్ద పెద్ద చేపలన్నీ తేలి వెళ్ళిపోతున్నాయి సాయంత్రానికి.
పెద్ద పెద్ద చేపలు తేలిపోతున్నాయి. మొత్తం కరెక్ట్గా వస్తే చేపలు తేలిపోతుంది. అన్ని పోతున్నాయి మొత్తం. లేదంటే రేతులు అడుగుంటే మొత్తం ఊరు తగలడిపోయి మొత్తం ఊరంతా.
మళ్ళీ మచ్చిరాకు పుట్టాలంటే ఐదు సంవత్సరాలన్నా ఉండాలి.
ఈ బోట్లు కూడా పోను మొత్తం. ఒక బోటు లేకుండా అన్ని బోట్లు తగలడిపోను.
మచ్చిరాకు అమ్మలు పుట్టదు.
ఇదిగో ఇదిగో ఆయిల్ ఇది ఇది అట్టుకుంటే ఏమి లేదు. ఇంకా ఊరంతా నాశనం అయిపోయింది. బోట్లు పోను, అన్ని పోను, పళ్ళరకలు పోయి ఏమి లేవు.
సార్ నా పేరు వెంకటేశ్వర్లు అండి. మాది భైరవపాలెం, ఐ.పోలవరం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా సార్. రాత్ర ఈ పైప్ లైన్ వల్ల ఈ పైప్ లైన్ ఊర్లోంచి ఉంది సార్. ఇది రాత్రి పెద్ద పెద్ద మంటలు వచ్చేసాయి సార్. మరి ప్రజలు చాలా భయాందోళన పడ్డారు పడ్డారు. మరి దీనివల్ల ఉదయానికల్లా మరి చూస్తే ఈ చేపలు చచ్చిపోవడం, తేలిపోవడం, వెళ్ళిపోవడం. మరి మా గ్రామానికి, మా గ్రామ ప్రజలందరూ కూడా ఈ సంపద ఎలా చచ్చిపోయి వెళ్ళిపోవడం చాలా నష్టపరిహారం, తీవ్ర నష్టం కలుగుతుంది. మరి మరి దీన్ని ప్రభుత్వం వారు మరి పట్టించుకోవాలి. మాకు ఏ క్షణాన్ని ఏమైపోతుంది కూడా మాకు భయం భయంగానే ఉంది. ఎప్పుడు పేలిపోతుందో ఎప్పుడు పేలిపోతుందో. మొన్న గతం ఫైవ్ త్రీ మంత్స్ బ్యాక్ డైరీల దగ్గర గ్యాస్ లీక్ అయిపోయి అప్పుడు అలా జరిగింది. అప్పుడు గోదావరికి గోదావరి టైంలోనే మరి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే ఏకంగా పెద్ద మంటలు వేసిపోయాను. మరి దా వీడియోస్ మా దగ్గర ఉన్న పెద్ద పెద్ద మంటలు, ఆ మంట మా ఊర్లో వచ్చినట్టుగా మాకు ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఉదయానికల్లా ఈ చేప పెద్ద పెద్ద చేపలు అన్నీ కూడా తేలిపోతుంది, చనిపోయి తేలిపోతుంది. మరి ఇలా జరిగితే మేము ఎలా బతకాలో కూడా మాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మేము. మరి మత్స్య సంపద కూడా ఉండుకొని నశి దీనివల్ల ఈ చమురు సంస్థల వల్ల మత్స్య సంపద నశించిపోతుంది. మరి దీన్ని ప్రభుత్వం కూడా మాకు పట్టించుకుని మాకు తగిన న్యాయం సమకూర్చాలని మరి మేము కూడా మేము తెలియపరచడం జరుగుతుంది. మరి ఇలాగే ఇలాగే జరిగితే మేము ఇంకా ఈ ఊళ్ళో ఉండక్కర్లేదు, మేము బ్రతకక్కర్లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. చూడండి, ఈ ఆయిల్ లీక్ అయిపోయి జనం అందరూ కూడా ఈ ఆయిల్ తోడుకుండి ఈ పరిస్థితి వచ్చింది మాకు. మరి ఇప్పుడే ఇప్పుడు చూసుకుంటే ముందు మునుపటికి ఇప్పుడు చూసుకుంటే ఏటలు లేవండి. చూడండి, ఎక్కడ బొట్లు అక్కడే కట్టే ఎక్కడ బొట్లు అక్కడే కట్టేసి ఉన్నాయి. మరి దీనివల్ల ఇంకా తీవ్ర నష్టం కలిగితే మేము ఏం చేయలేము. మాకు దీనివల్లనే మాకు ఉపాధి. ఈ మత్స్య మేము గంగలకి వెళ్ళాలి, మేము బతకాలి అంతే. కానీ మేము మేము జాబులు చేసి గీబులు చేసి మాకు ఆ పరిస్థితి లేదు.
నా పేరు నూకరాజు అండి, భైరవపాలెం అండి. ఈ సముద్ర పైప్ లైన్ వల్ల మొత్తం బదలాయిపోయి ఆయిల్ అంతా పెద్ద పెద్ద మంటలు వచ్చేసింది నైట్ రెండు గంటలకి. ఈ చేప గీప మొత్తం అంతా తేలిపోయి నెగ్గు వల్ల మొత్తం మత్స్యకారులు అంతా నష్టం నాశనం అయిపోతుంది. ఇది అధికారులు దృష్టిలో పెట్టుకుని చేయాలండి. అదే మత్స్యకారులకి ఇంకేం లాస్ట్కి ఇంకా మీ ఏం మిగలదు. మా గ్రా- మా గ్రామానికి వచ్చేసిందండి ఆయిల్ మొత్తం. రాత్రి పెద్ద పెద్ద మంటలు. మేము ఆ ప్యానల్ అరి చేతులు పెట్టుకుని భయం భయంగా ఈ బోట్లు ఏమైపోతుందో తెలియదు. పోకో బోటు కోటి రూపాయల బోట్లు ఏమైపోతుందో తెలియదు. మొత్తం రాత్రి నిద్ర నొప్పులు లేవండి. మొత్తం పిల్ల జల్ల జల్ల అల్లిపోయి ఇంకా బీక బీకలు అయిపోయినాం. రాత్రి ఘోరంగా జరిగిందని.